కథ అమ్మమ్మ ఇంట్లో అమ్మని నిర్వాకం. రచయిత్రి నంద్యాల సుధామణి గారు. స్వరం నాగ మౌనిక. సంచిక.comలో ప్రచురితమైన ఈ కథ మీకోసం. ప్రతి ఎండాకాలంలోనూ మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి గుత్తికి వెళ్లడం అలవాటు మాకు. ఎందుకంటే అక్కడికి మా ఏడుగురు మేనమామలు, అత్తలు, వాళ్ళ పిల్లలు, మా పిన్నమ్మ, ఆమె కుటుంబం వచ్చేవాళ్ళు ఎండాకాలం సెలవులు గడపడానికి. పిల్ల పెద్ద అంతా కలిసి ఓ 60 మందికి పైగా అయ్యేవారు. నిజంగా అమ్మ వచ్చి 3 రోజులు ఉండి మమ్మల్ని వదిలేసి తాను వెళ్ళిపోయేది. 100 నియమాలు, 1000 నిబంధనలు, 1,00,000 జాగ్రత్తలు చెప్పి వెళ్ళేది. మేమా ఊరికి పోయేటప్పుడు ఇంట్లో పండిన శనక్కాయలాంటివి, పెద్ద క్యారేజీ నిండా నెయ్యి, మరో పెద్ద క్యారేజీ నిండా పాలు తోడుపెట్టి తీసుకెళ్లేవాళ్ళం. మేం వెళ్ళిన తర్వాత 1-2 రోజులు వాళ్ళంతా పెరుగుతో తృప్తిగా తినేవారు. దారిలో బనగానపల్లె అనే ఊరు వస్తుంది. అది మా ఊరికి చాలా దగ్గర. అక్కడ మంచి బేనిషాన్ అంటే బంగినపల్లి మామిడి పండ్లు దొరుకుతాయి. అసలు బేనిషాన్ అనే రకం మామిడి పండ్లు ఆ ఊరి రైతులు మొదట పండించారు. ఏవో 2-3 రకాల మామిడి పండ్ల చెట్లను అంటుకట్టి ఆ కొత్త వంగడాన్ని సృష్టించారట అక్కడి రైతులు. ఆ ఊరి పేరు మీదే ఆ పండ్లకు బనగానపల్లి మామిడి పండ్లు అని పేరు వచ్చింది. అదే వ్యవహారంలో బంగినపల్లిగా మారింది. కాని అక్కడ మాత్రం వాటిని బేనిషాన్ మామిడి పండ్లు అనే అంటారు. అది బే నిషాన్ అంటే సాటి లేనివని అర్థం. బనగానపల్లి అంతా నవాబుల పాలనలో ఉండేది. అందుకే ఉర్దూ పేరు పెట్టినారు. అసలే బేనిషాలు తీయగా మంచి సువాసనతో ఉంటాయి. అక్కడి నవాబు వాటిని తేనెలో ఊరబెట్టుకుని తినేవాడట. వెగటు పుట్టలేదేమో ఆయనకు. నాకైతే తలుచుకుంటేనే విసుగ్గా ఉంది. అమ్మ బనగానపల్లెలో దండిగా బేనిషన్ పండ్లు కొనేది. మేము పెద్ద లగేజీతో గుత్తికిపోయేవాళ్ళం. అమ్మ తన బట్టలు ఇంకా తమ్ముళ్ళవి పెద్ద ట్రంకు పెట్టెలో పెట్టేది. మేము ఎంతమంది వెళ్తే అన్ని చిన్న ట్రంకు పెట్టెలు తీసుకెళ్లేవాళ్ళం. ఒక్కో దానికి చిన్న బీగం అంటే తాళం వేసుకోవాలి. ఆ బీగం చెవి ఒక పిన్నీసుకు పెట్టుకుని మెల్లో దండకు తగిలించుకుని ఎప్పుడూ చూసుకుంటూ జాగ్రత్తగా పెట్టుకోవడం ఒక పెద్ద బాధ్యత. అందరి దుప్పట్లు బెడ్షీట్లు కలిపి ఓ పెద్ద బెడ్డింగ్ చుట్టేవారు. ఇట్లా పెద్ద హంగామాతో బయలుదేరేది అమ్మ. జీతగాళ్ళు వచ్చి సామాను బస్సు మీదకి ఎక్కించేవారు. మా నాయన ఒక్కోసారి మాతోటి వచ్చేవారు, లేదంటే అమ్మ మేము వెళ్లేవాళ్ళం. మా అమ్మ ప్రయాణం అంటే తెగ టెన్షన్ పడిపోయేది. ఏమంటే ఒంటి నిండా నగలు, చెవులకు రవ్వల కమ్మలు, ముక్కుకు పెద్ద పెద్ద రవ్వల ముక్కు పుడకలు ఉన్నాయని భయం.
ఆ కాలంలో ఊరి ప్రయాణానికి కూడా పెళ్లికి పోయినట్టు తయారయ్యేవాళ్ళు అమ్మ వాళ్ళు. ప్రయాణం అంటే మంచి చీర, వీలైతే కొత్త చీర కట్టుకుని కొప్పు నిండా పూలు పెట్టుకుని ఒంటి నిండా నగలు పెట్టుకోవాలా. అది అప్పటి ఫ్యాషన్ అనుకుంటా. అందున పెద్దింటి కోడలకు ఆర్భాటాలు ఎక్కువ. ఆ కాలంలో బొగ్గు బస్సులు 70-80 మైళ్ళ దూరానికి 5-6 గంటలు తీసుకునేవి. ప్రతి ఊళ్ళోనూ ఆగడమే. పెళ్లివారి బస్సులాగా ఆగుతూ ఆగుతూ సాగేవి ఆ బస్సులు. మధ్యలో ప్యాపిలి అనే ఊళ్ళో ఓ గంటసేపు ఆపేసేవారు బస్సును భోజనాల కోసం. అక్కడ బస్టాండులో ఓ చెట్టు కింద అరుగు ఉండేది. అక్కడ అమ్మ కూర్చుని తను కలిపి తెచ్చిన పెరుగన్నం ముద్దలుగా చేసి మా అందరి చేతుల్లో పెట్టేది. ఆ అమ్మ ఏమి తినేదో నేనైతే ఒక్కసారి కూడా చూడలేదు. నా కడుపు నిండితే నాకు చాలు అంతే, ఆటలు మొదలు. అయినా అమ్మ నన్ను చూసుకోవాలి గాని అమ్మను నేను చూసుకోవాల్సిన అవసరం లేదన్న భావమేమో మరి. అక్కడే ఉండే బోరింగ్ పంపులో నీళ్లు కొట్టుకుని తాగేవాళ్ళం. అమ్మ ఆ నీళ్లతోటి మరచెంబు నింపి పెట్టుకునేది. ఆ కాలంలో ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాగేవాళ్ళం. ఏమీ తేడా చేసేది కాదు. తిరిగి బస్సెక్కి ఎప్పటికో అమ్మమ్మ వాళ్ళ ఊరు చేరేవాళ్ళం. మా తాతలిద్దరిలో ఎవరికైనా తెలిసిన బస్సు వాళ్ళైతే మా తాత వాళ్ళ ఇంటి దగ్గర దింపేవాళ్ళు. అప్పట్లో అన్ని ప్రైవేటు బస్సులే. ఏవో ఒక కేసులో ఇరుక్కుని లాయర్లతో పడిపడి ఉంటారు వాళ్ళు. లేకపోతే బస్టాండ్ దగ్గర దిగేవాళ్ళం. మళ్ళీ జట్కా బండిలో ఇంటికి చేరేవాళ్ళం. ఆ ఊళ్ళో జట్కా బండిని జెట్ అనేవారు. అదో స్టైల్ అనుకుంటా. పోనీలేండి, జట్కా బండిని జెట్గా భావించి వాళ్ళు సంతృప్తి పడితే మనకు పోయేదేముంది? ప్రయాణంలో అలసి సలసి వచ్చిన మమ్మల్ని మా అవ్వ, తాత, మామలు, అత్తలు, వాళ్ళ పిల్లలు ఎంతో ఆదరంగా చూసేవారు. కాఫీ టిఫిన్లు అయ్యాక అంతమంది కజిన్స్తో కబుర్లే కబుర్లు, ఆటలే ఆటలు, పాటలే పాటలు, తిరుగుళ్ళే తిరుగుళ్ళు, పైకి కిందికి పరుగులే పరుగులు. లంకంత ఇల్లు కాబట్టి అంతమంది ఉన్నా సరిపోయేది. మా అమ్మ సున్నంగూడు దగ్గర కూర్చొని వాళ్ళ అమ్మ దగ్గర కష్టం సుఖం చెప్పుకుంటుండేది. ఏవో గుసగుసలు చెప్పుకునేవాళ్ళు ఆ తల్లి కూతుళ్ళు. వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో వినాలనిపించేది నాకు. కాని విడబడనిచ్చేవారు కాదు ఆ అమ్మ బిడ్డలు. పాపం పుట్టింట్లోనే ఆ అమ్మకు కాస్త విశ్రాంతి. అమ్మ అంత తీరికగా ఉండటం నేను అక్కడే చూశాను. మా ఊళ్ళో అయితే అమ్మ కంటే బొంగరమే కాస్త నయం. పాపం పుట్టింట్లోనే అమ్మకు కాస్త విశ్రాంతి. మేము అమ్మ దగ్గరకొచ్చి ఒళ్ళో పడుకోబోతే మా అమ్మమ్మకు చర్రులు కోపం వచ్చేది. దాన్ని ఎక్కడైనా సుఖంగా బతకనియండే, దాన్ని చంపుకుని తింటున్నారు అనేది భూతద్దాల వంటి కళ్ళద్దాల నుంచి కోపంగా చూస్తూ.
అక్కడికి కష్టాలన్నీ మా వల్లే మా అమ్మకొచ్చినట్టు ఆమె మాట్లాడితే నాకు కూడా చాలా కోపం వచ్చేది. మా అమ్మ మా ఇష్టం, అమ్మ వల్ల పడుకోకపోతే ఎవరి వల్ల పడుకుంటామట అని విసుక్కునేదాన్ని. అయితే మనసులోనే సుమండి, పెద్దవాళ్ళను ఎదిరించి మాట్లాడితే ఇంకేమైనా ఉందా? వీపు విమానం మొత్తం మోగిపోదు. అమ్మ 3 రోజులుండి వెళ్ళిపోయింది మా ఊరికి. ఆ అమ్మకు అన్ని రోజుల వరకే నాయన అనుమతి ఉండేది. పాడి పంట, పిల్ల పీచు, పూజ పునస్కారాలు, పెద్దవారైన మా తాతగారు ఇందరి బాధ్యత మోయాలి ఆవిడ. నేను మా చిన్నన్న మాత్రం అక్కడే ఉండిపోయాము. అక్కడ ఇంటి వెనుక వైపు ఉండే బావిలో నీళ్లు తెచ్చుకోవడం, స్నానాల గదిలో తొట్లలో పోయటం చాలా సరదాగా ఉండేది. స్నానాల గది బయటే ఒక తూము ఉండేది. అందులో బిందె గుమ్మరిస్తే లోపల తొట్టెలో పడేవి. అట్లా పోయడం భలే తమాషాగా ఉండేది. ఎన్ని పోసినా నిమిషాల మీద ఖర్చయిపోయేవి. మధ్యాహ్నం ఒక నీళ్లు పోసే అతను వచ్చి పాపం ఒక్కడే తొట్టి గంగాళాలు నింపిపోయేవాడు. మళ్ళీ సాయంత్రం బిందెలతో మేము తయారయ్యేవాళ్ళం. మా మేనమామల కొడుకులు కూతుళ్ళు కొందరు నాకంటే చాలా పెద్దవాళ్ళు, నా వయసు వాళ్ళు, నాకంటే చిన్నవాళ్ళు, రకరకాల వయసుల వాళ్లతో తమాషాగా మాట్లాడుతూ నీళ్లు తోడడం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మా తాతగారిల్లు కోర్టు కాంపౌండ్ను ఆనుకుని ఉండేది. మా ఈ తాతగారు కూడా లాయర్ కావడం వల్ల అలా కోర్టు దగ్గరగా ఇల్లు కట్టుకున్నారు. కోర్టు ఆవరణలో ఒక క్యాంటీన్ ఉండేది. అందరూ గ్రూపులు గ్రూపులుగా ఒకరికి తెలియకుండా ఒకరు పోయి అక్కడ టిఫిన్లు కొనుక్కుని అక్కడ చెట్ల కింద ఇళ్ల చాటున తినేవాళ్ళం. కొందరు పెద్ద పిల్లలు, అవ్వకు చెప్తాంలే, ఇంట్లో చెప్పకుండా హోటల్ టిఫిన్లు తింటున్నావా అని మాలాంటి చిన్నపిల్లలు బ్లాక్మెయిల్ చేసి మా చేత చెప్పొద్దు చెప్పొద్దు ప్లీజ్ అని బతిమలాడించుకునేవారు. అప్పట్నుంచి వాళ్ళు చెప్పిన పనులన్నీ చెయ్యాలా, లేకపోతే చెప్పమంటావా అవ్వకు అని బెదిరింపులు. పెద్ద పూరీలు 2, సమృద్ధిగా కూర 2 అణాలకు అంటే 12 పైసలకు, ఇడ్లీ చట్నీ 10 పైసలకు ఇచ్చేవాళ్ళు. మా అవ్వాతాతలకు ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడేవాళ్ళు. అంతవరకు మాకు హోటల్ టిఫిన్లు తెలియవు. అక్కడే హోటల్ టిఫిన్లు తినడం. అక్కడ ఆటలు పాటలు టిఫిన్లు భోజనాలు అన్నీ బాగుండేవి. కానీ నీళ్ల పాలు నీళ్ల మజ్జిగతో నాకు కన్నీళ్ల పర్యంతం అయ్యేది. పాలు ఇచ్చేవాళ్ళు కాదు, కాఫీ కూడా నీళ్లగా ఏమీ బాగుండేది కాదు. దానికి తోడు నెయ్యిలో ఎట్లా కలిసిందో ఏమో కాని కిరసనాలు కలిసినట్టుంది. పెద్ద డబ్బాడు నెయ్యిని పారేసుకోలేక అట్లాగే వాడుకునేవారు. ఆ వాసనకు నాకు ఆ నెయ్యి వేసుకుంటే ఏడుపొచ్చేది. ఇంకా తట్టుకోలేక త్వరగా మా ఊరికెళ్ళిపోవాలని నిశ్చయించుకుని ఓ రోజు మా అమ్మమ్మ దగ్గర కూర్చుని, మేం ఊరికెళ్తామవ్వా, మమ్మల్ని త్వరగా పంపించండి, మేం వచ్చి కూడా చాలా రోజులైంది కదా అని పెద్ద పేరక్క మాదిరి చెప్పినాను. పోదులేవే, ఏమంత తొందర, ఇక్కడేమన్నా ముళ్ళుదా గుచ్చుకుంటున్నాయా, బోడి గుర్రాలుదా ఏమన్నా తరుముతున్నాయా?
లేదా పాత గోడలేమన్నా పడగొట్టమన్నారా నిన్ను? హాయిగా అందరితో ఆడుకో, తొందరేముంది, పోదువులే. అప్పుడే మీ నాయన మీద తాత మీద గాలి మళ్ళిందా అని నా మాట కొట్టిపడేసింది అమ్మమ్మ కొంత అరవై యాసలో రుసరుసలాడుతూ. మాట్లాడేటప్పుడు చిత్రంగా కదులుతున్న రవ్వల ముక్కు పుడకలను ఆసక్తిగా చూస్తున్న నేను అవ్వ మాటలకు హతాశురాలిని అయ్యాను. ఇంకా ఇట్లా కాదని అట్నుంచి నరకొద్దామని వెంటనే ఒక పోస్ట్ కార్డు తీసుకుని మా అమ్మకు జాబు రాశాను. అమ్మ మేం వచ్చేటప్పుడు 2 పోస్ట్ కార్డులు అడ్రస్ రాసి మా పెట్టెలో పెట్టి ఉంచుతుంది. చిరంజీవి సౌభాగ్యవతి అమ్మకు, అమ్మన్ని చేయు ఆశీర్వచనములు. నాకిక్కడ బాగానే ఉంది, అందరితో బాగా ఆడుకుంటున్నాను. కానీ ఇక్కడ నీళ్ల కాఫీ తాగబుద్ధి కావడం లేదు. నీళ్ల మజ్జిగతో అన్నం తినలేకపోతూ ఉన్నాను. నెయ్యి కూడా కిరసనాయిల వాసనొస్తుంది. నేనిక్కడ ఉండలేను. నన్ను త్వరగా ఊరికి పంపమని తాతగారికి జాబు రాయి ప్లీజ్. నేను అక్కడికి వచ్చేస్తాను. తాతను, నాయనను, పెద్దమ్మను అందరినీ చూడాలని ఉంది. ఇట్లు అమ్మన్ని అని రాసినాను. రాసిందని పోస్టులో వేసినా బాగుండేది, లేదా నా పెట్లో పెట్టుకున్నా సరిపోయేది. ఎవరో ఆటకు పిలిస్తే మేడ మీద చెక్క మంచం మీద పెట్టిన పరుపుల చుట్టల మధ్యలో పెట్టి తర్వాత వచ్చి తీసుకుందాంలే అని దాని సంగతే మర్చిపోయినాను. ఆ రోజు రాత్రి పరుపులు నేల మీద పరుచుకుంటున్న మా మామ ఒక ఆయన చేతిలో పడింది ఆ జాబు. ఆయన దాన్ని కింద హాల్లోకి తెచ్చి పకపక నవ్వుతూ అందరికీ చదివి వినిపించారు ఆ ఉత్తరాన్ని. అందరూ అందులోని విషయాన్ని తలుచుకుని తలుచుకుని నవ్వడమే. ఆ పెద్ద హాలు నవ్వులతో మారుమోగిపోయింది. నవ్వకుండా బిక్కమొహం వేసుకుని కూర్చున్న దాన్ని నేనొక్కదాన్నే. అమ్మకు ఆశీర్వచనములు అని రాయకూడదట, నమస్కారాలు చెప్పాలట. చిరంజీవి అని పెద్దవాళ్ళను అనకూడదట. నాకేం తెలుసు, నేనెప్పుడైనా జాబు రాసి ఉంటే కదా. ఆ అవ్వ మా అమ్మకు జాబు రాస్తే అట్లనే రాస్తుంది కదా, చిరంజీవి సౌభాగ్యవతి శాంతకు ఆశీర్వచనములు అని. నేను కూడా అట్లాగే రాయలేమో అనుకున్నాను. అదొక పెద్ద జోకుగా మారింది. అందరూ వచ్చి నా బుగ్గలు పునికి, అయ్యో ఇంత కష్టపడుతున్నావేమి అమ్మన్ని మా ఇంట్లో, నీళ్ల కాఫీ తాగలేక నీళ్ల మజ్జిగ వేసుకోలేక పాపం ఎన్ని బాధలు పడుతుందర్రా పిచ్చి పిల్ల. అవునే, మీ తాతను అడిగి ఒక బర్రెని కూడా తెచ్చుకోకపోయినావా నీతోటి? దానికి కూడా టికెట్ కొంటే బస్సు డ్రైవర్ దాన్ని కూడా ఎట్లాగో బస్సులో ఎక్కించుకునేవాడు కదా. పాపం ఎన్ని కష్టాలే నీకు. పెరుగు లేదు, పాలు లేవు, నెయ్యి లేదు. ఇప్పటి నుంచి అమ్మనికి కొంచెం మంచి కాఫీ ఇవ్వండప్పా, లేకపోతే ఈసారి వాళ్ళ తాతకు జాబు రాస్తుందేమో, దానికి కొంచెం పెరుగు కూడా పక్కన పెట్టండి అని ఒక్కొక్క మామ ఒక్కో రకంగా ఏడిపించినారు.
మా మేనమామల పిల్లలు, పిన్నమ్మ పిల్లలు అందరూ నన్ను ఆట పట్టించేవాళ్లే. పాపం బిడ్డ అక్కడ చిక్కటి పాలు, పెరుగు, నెయ్యికి అలవాటు పడింది. ఇక్కడ నీళ్ల మజ్జిగ వేసుకోవాలంటే కష్టమే కదా దానికి. నాకు అర్థమైందిలేవే నీ బాధ అని నన్ను దగ్గరకు తీసుకుంది ఒక అత్త. అప్పుడు చూడాలి నా మొహం ఆముదం తాగినట్టయిపోయింది. నవ్వలేక, ఏడవలేక, అవునలేక, కాదనలేక, మొహం ఎక్కడ దాచుకోవాలో తెలియక అవస్థపడ్డాను. లవకుశ సినిమాలో చివరి సీన్లో సీతమ్మ వారు భూమిలోకి వెళ్ళిపోయినట్టు నేను కూడా వెళ్ళిపోతే బాగుండుననిపించింది. ఆ జాబును పోస్టు చేయకుండా ఎక్కడో వదిలేసినందుకు నన్ను నేను ఎన్ని వందల సార్లు తిట్టుకున్నానో, నా బుద్ధి తక్కువకు ఎన్నిసార్లు తలకొట్టుకున్నానో. మా ఊరికొచ్చిన తర్వాత మా చిన్నన్న అక్కడ జరిగిన విషయాన్ని చిరవల పలవలు చేసి అందరికీ చెప్పడమే. దాంతో అందరూ నా మీద జోకులు వేసి నవ్వడమే. జాబు రాస్తే రాసినావు గాని పోస్ట్లో పడేయకుండా పరుపు చుట్టల్లో ఎందుకు పెట్టినావే అమ్మని, నీ తెలివి దొంగలతో అలా అని మా పెద్దమ్మ పకపక ఒకటే నవ్వు. అపరాధిలాగా మొహం పెట్టి కక్కలేక మింగలేక నా తెలివి తక్కువతనాన్ని అందరూ ఎత్తి చూపుతుంటే అందరి హాస్యాలు భరించినాను. మరి అంతకంటే ఏం చెయ్యగలను కనుక. పైగా అమ్మ విసురులు ఒకటి. ఆమెకు తన పుట్టింట్లో నా వల్ల ఏదో అవమానం జరిగిపోయినట్టు బాధపడింది. అమ్మకు కోపం వస్తే పని వేగం మరింత ఎక్కువవుతుంది. విసవిస అటు ఇటు తిరుగుతూ అప్పుడే కళ్ళ నుంచి వచ్చిన నాయన్ను ఉద్దేశిస్తూ, నాకు అందుకే ఈ అమ్మని ఎక్కడికైనా పంపాలంటే భయం. పొయ్యిలో పెడితే పొంతకొండల నుంచి బయటకు వస్తుంది. మహా మాంతమైంది, శుద్ధ అధిక ప్రసంగి, అనవసరమైన పెత్తనాలు చేస్తుంది. 10 రోజులు పాలు పెరుగు లేకపోతే ఓర్చుకోలేక జాబులు రాయడం ఒకటి. జాబులలో ఏమి రాయొచ్చో ఏమి రాయకూడదో తెలీదు. పైగా 10 ఏళ్ళు వస్తున్నాయి నెత్తి మీదకి. వాళ్ళు ఏమనుకున్నారో ఏమో. ఇలా సాగుతున్న అమ్మ గొణుగుడు వినలేక ఆడుకునేందుకు పరుగో పరుగు. కథ కంచికి మనం ఇంటికి. రచయిత్రి నంద్యాల సుధామణి గారిచే రచించబడి సంచిక.comలో ప్రచురితమైన అమ్మమ్మ ఇంట్లో అమ్మని నిర్వాకం అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.